Hello friends, good morning. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. అండ్ మీరందరూ ఎలా ఉన్నారు? తప్పకుండా నాతో కింద కామెంట్స్లో షేర్ చేసుకోండి. అండ్ ఈరోజు మీరు చూస్తున్న యొక్క vlog అనేది వెడ్నెస్డే రోజు షూట్ చేసింది అయితే షేర్ చేస్తున్నానండి. సో ఈరోజు అయితే మా పాపకి మిడ్ టర్మ్ ఎగ్జామ్స్ అయితే స్టార్ట్ అయిపోయినాయి. అండ్ మార్నింగ్ వెదర్ అదంతా కూడా కొంచెం క్లౌడీగా ఉన్నది. ఈ రోజనే కాదులేండి, రోజు మార్నింగ్ ఇదే విధంగా అయితే ఉంటుంది. ముందు రోజు నైట్ అయితే చాలా పెద్దగా వర్షం అదంతా కూడా పడింది. బట్ ఇప్పుడైతే వర్షం ఏమీ పడేటట్టు అయితే ఏమీ కనపడటం లేదు. ఇంకా పనుల్లోకి అయితే వచ్చేద్దాము. సో ఇంకా ముందు రోజు నైట్ అయితే ఇక్కడ తలకి హెన్నా పెట్టుకుందాం అని చెప్పి హెన్నా అదంతా కూడా కలుపుకుని అయితే నానబెట్టుకున్నాను. ఐరన్ ప్యాన్లో అయితే నానబెట్టుకున్నానండి. హెన్నా పౌడరు, ఇందులో టీ డికాషను, కొంచెం ఒక లెమన్ అదంతా కూడా జ్యూస్ వేసేసుకుని అయితే కలిపేసుకుని మూత పెట్టేసుకుని ఇంక నానబెట్టేసాను అనమాట. మార్నింగ్ లెగిసేటప్పటికల్లా కొంచెం ఈ విధంగా అయితే ఉన్నది. సో ఇంక ఇప్పుడైతే ఎగ్ అదంతా కూడా బీట్ చేసుకుని ఒక మొత్తం ఎగ్ అదంతా కూడా వేసేసుకున్నాను. హెన్నా తలకు పెట్టుకునేటప్పుడు చాలామంది ఎగ్ వైట్ ఒకటే వేసుకుంటూ ఉంటారు. నేనైతే మొత్తం ఎగ్ అదంతా కూడా వేసేసుకుంటూ ఉంటానండి. హెన్నా మనం ప్రిపేర్ చేసుకునేటప్పుడు ఎగ్ అనేది వేసుకోకూడదు. ఎప్పుడైతే మనం తలకు పెట్టుకుంటామో ఒక అరగంట ముందు ఎగ్ అనేది వేసుకుంటే సరిపోతుంది. సో ఇలా బాగా మిక్స్ చేసేసిన తర్వాత ఇంకా మూత పెట్టేసి ఒక అరగంట పోయిన తర్వాత తలకు పెట్టుకుంటే మంచి కండిషనింగ్ అయితే ఉంటుందన్నమాట. సో ఈ విధంగా అయితే నేను చక్కగా హెన్నా అదంతా కూడా ప్రిపేర్ చేసుకుంటూ ఉంటాను. ఇలా ఐరన్ బాండీలో ప్రిపేర్ చేసుకున్నట్లయితే ఐరన్ నుంచి వచ్చే కిలం అదంతా కూడా హెన్నాకు బాగా పట్టి తలకు కూడా చాలా మంచిది. సో అరగంట పోయిన తర్వాత మనం తలకైతే పెట్టేసుకోవచ్చు. అండ్ ఈరోజు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి ఇడ్లీ అయితే వేద్దామని చెప్పి ఇంకా ఫ్రిడ్జ్లోంచి అయితే ఇడ్లీ బ్యాటర్ అదంతా కూడా తీసేసుకున్నానండి. సో ఇంక ఇక్కడ అయితే సాల్ట్ అదంతా కూడా వేసాను. సో సాల్ట్ వేసేసి మళ్ళీ ఇంకొకసారి అయితే బాగా మిక్స్ చేసేస్తున్నాను. ఇంకా మా పాపకి ఎగ్జామ్స్ కదండి, రోజు ఇంకా చదివించడం అదంతా కూడా ఎక్కువగా అయితే ఉంటుంది. ఇంకా ఏంటంటే ఎగ్జామ్ స్టార్ట్ అయిన దగ్గర నుంచి వాళ్ళకి హాఫ్ డే సెక్షన్స్ అనమాట. సో ఇంకా హాఫ్ డే స్కూల్ నుంచి వచ్చేసిన తర్వాత ఇంకా భోజనం తినిపించేసి కొంతసేపు చదివించి ఆ తర్వాత పడుకోబెడుతున్నాను. ఎలాగో హాఫ్ డే హాలిడే కదా అని చెప్పేసి ఇంక మళ్ళీ ఈవినింగ్ చదివిస్తూ ఉన్నాను అనమాట. అండ్ చూస్తున్నారు కదా, ఇడ్లీ బ్యాటర్ అదంతా కూడా సాల్ట్ వేసుకుని అయితే కలిపేసాను. అండ్ ఇక్కడ ఇడ్లీ రేకుల్లో అయితే పెట్టేస్తున్నానండి. మరీ పెద్దగాను పెట్టట్లేదు, అలాగని చిన్నగా పెట్టడం లేదు, మీడియం సైజ్ అయితే పెడుతున్నాను. సో ఫస్ట్ అయితే ఈ రేక్ అనుకుని ముందు ఇందులో అయితే పెట్టేశాను. బట్ సైజ్ అయితే వేరే రేక్ అయితే పెట్టేశానని చెప్పేసి మళ్ళీ అదంతా కూడా చూసుకుని అడ్జస్ట్ చేసి అయితే పెడుతున్నాను. సో ఈరోజు అయితే టమాటా చట్నీ అనేది ప్రిపేర్ చేస్తున్నానండి. చాలా రోజులు అయిపోయిందనమాట టమాటా చట్నీ అనేది ప్రిపేర్ చేసి.
నాకు మా పాపకి ఇద్దరికి ఇడ్లీలో టమాటా పచ్చడి అంటే చాలా చాలా ఇష్టము. సో ఈ మధ్యన రేట్లు అవన్నీ కూడా ఎక్కువగా ఉంటున్నాయని చెప్పేసి టమాటా పచ్చడి అయితే చేయడం అయితే కుదరలేదు. ఇప్పుడైతే కొంచెం పర్వాలేదులేండి, కేజీ అయితే 50 రూపీస్ సంతల్లోని. సో ఇంకా మొన్న సంతలో అయితే టమాటాలు అవన్నీ కూడా తీసుకున్నారు. ఒక 5 టమాటాలు మటుకు తీసుకుని అయితే ఇలా కట్ చేసేసుకుని ఇంకా చేసేసుకుంటున్నాను అనమాట టమాటా పచ్చడి అదంతా కూడా. ఈ పచ్చడి అనేది చాలా సింపుల్గా అయితే అయిపోతూ ఉంటుందండి, చాలా టేస్టీగా అయితే ఉంటుంది. చాలామంది నెల్లూరు సైడ్ వాళ్ళు ఏంటంటే కారం చేస్తూ ఉంటారు కదా. సో కారం చేసినప్పుడు అయితే ఇలా టమాటాలు, ఉల్లిపాయలు, ఎండుమిరపకాయలు అవి వేసుకుని ఇలా మిక్సీ చేస్తూ ఉంటారు. బట్ నేను ఆ కారంలా కాకుండా ఓన్లీ టమాటాలు, పచ్చిమిరపకాయలు వేసేసుకుని మిక్సీ చేసేసుకుంటూ ఉంటాను. ఇందులో అయితే ఉల్లిపాయలు ఏమీ యాడ్ చేయనులేండి. బట్ చాలా టేస్టీగా ఉంటుంది, సింపుల్గా అయితే ఉంటుందన్నమాట. మొత్తానికైతే టమాటాలు అవన్నీ కూడా ఎలాగో మిక్సీ చేసేస్తాం కాబట్టి కొంచెం పెద్ద సైజు ముక్కలే కట్ చేసేసి ఇంక మిక్సీ జార్లో అయితే వేసేసుకున్నాను. ఈసారి పచ్చిమిరపకాయలు కూడా చాలా పొడుగ్గా అయితే ఉన్నాయండి. ఒక పచ్చిమిరపకాయ వేసామనుకోండి, చిన్న సైజు అయితే ఒక 3 పచ్చిమిరపకాయలతో సమానం అనమాట. భలే ఘాటుగా అయితే ఉన్నాయి. సో టమాటాలు పచ్చిమిరపకాయలు అయితే వేసేసాను. మిక్సీ మూత పెట్టేసి జార్ మూత, ఇంకా అసలు మనం ఏమీ వాటర్ వేయకుండా ఇలా అయితే మిక్సీ చేసేసుకోవాలి. ఇంక ఇప్పుడైతే దీనికి పోపు అనేది వేసుకోవాలండి. సో ఇక్కడ స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద ఇక్కడ దాకా అయితే పెట్టుకున్నాను. అందులో ఆయిల్ అనేది వేసుకున్నాను. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇందులో ఒక హాఫ్ టీ స్పూన్ దాకా మినప్పప్పు, ఒక హాఫ్ టీ స్పూన్ దాకా ఇంకా మనకి జీలకర్ర, ఒక పావు టీ స్పూన్ దాకా ఆవాలు, అలాగే ఎండుమిరపకాయలు, కొంచెం కరివేపాకు వేసుకుని ఈ పోపు అదంతా కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా పోపు అదంతా కూడా బాగా ఫ్రై అయిన తర్వాత మనం ఆల్రెడీ మిక్సీ జార్లో మనం టమాటా ప్యూరీ అదంతా కూడా మిక్సీ చేసి పెట్టుకున్నాం కదా, అదంతా కూడా వేసుకోవాలండి. మీరు అబ్జర్వ్ చేసినట్లయితే టమాటాలు పచ్చిమిరపకాయలు నేను మిక్సీ చేసుకున్నవన్నీ కూడా పచ్చివేనమాట. సో ఇది పోపులో వేసుకున్న తర్వాత పచ్చివాసన పోయేంత వరకు చక్కగా ఈ యొక్క పోపులో బాగా ఉడికిపోవాలన్నమాట. ఇక్కడైతే కొంచెం ఉప్పు అలాగే పసుపు కూడా వేసేసుకుని బాగా అయితే కుక్ చేసుకోవాలండి. అంటే మనం వేసిన నూనె ఉడికిపోయింది అంటే ఆ నూనె అదంతా కూడా పైకి తేలేంత వరకు కుక్ చేసుకుంటే మనకి టమాటో చట్నీ అనేది రెడీ అయిపోతుంది. కరెక్ట్గా చెప్పాలంటే ఒక 5 నిమిషాల్లో అయితే చేసేసుకునే చట్నీ అండి. ఎప్పుడన్నా సరే చట్నీ కంపల్సరీ కావాలి, ఫటాఫట్మంటూ అయిపోవాలి అనుకుంటే ఈ చట్నీ అనేది కంపల్సరీ ట్రై చేయండి. ఇడ్లీలోకి బాగుంటుంది, దోశలోకి కూడా చాలా బాగుంటుంది. అంతేగాని చపాతీల్లోకి వీటిల్లోకి అయితే అంత పెద్ద ప్రిఫరబుల్ అయితే ఏం కాదు. ఇడ్లీల్లోకి దోశలోకి అయితే చాలా చాలా బాగుంటుంది. సో ఇంకా చట్నీ అదంతా కూడా డిష్ అవుట్ అయితే తీసేసాను. ఇంక మా పాప మా వారు అయితే ఇంకా నిద్ర లేవలేదు. సో చూసారు కదా, ఇంక ఈరోజు ఏంటంటే ఆఫ్టర్నూన్ లంచ్ ప్రిపరేషన్స్ అవన్నీ కూడా ఇంకా ఏం చేయవలసిన అవసరం లేదండి. చెప్పాను కదా మా పాపకి అయితే హాఫ్ డేసే ఎగ్జామ్స్ మూలాన. సో అందు గురించి అని చెప్పి ఆరామ్గా అయితే పనులు అవన్నీ కూడా చేసుకుంటున్నాను. సో ఈ యొక్క టమాటా చట్నీ ఒకసారి ట్రై చేయండి. టమాటాలు కొంచెం రేట్ తక్కువగా ఉండేటప్పుడు చాలా టేస్టీగా అయితే ఉంటుంది. అండ్ ఇప్పుడిప్పుడే సూర్యుడు అదంతా కూడా ఉదయిస్తున్నాడండి. మా పాప మా వారు కూడా ఇప్పుడే నిద్రలేసారు.
Hi Naini, Naini hi. Exams exams కదా, బారాయ్ ఓకేనా? ఈరోజు ఏ ఎగ్జామ్?
ఎవరు చేస్తారు కింద?
మ్యాథ్స్. సన్ వచ్చాను నాని, చూస్తున్నా సన్ అలా పై పైకి వస్తున్నారు.
అదేంటి గాలి ఎగురుతుంది?
<laughs> పావురం ఏక అక్కడ ఉందా? ఆహా ఓకే.
మరి అక్కడ ఉంది.
ట్రీస్ చూడు. నేను మార్నింగ్ లేచేటప్పటికి వర్షం పడుతుందేమో అనుకున్నాను.
రాత్రంతా వర్షమే.
తలుపు ఓపెన్ చేసి చూసేటప్పటికల్లా వర్షం ఏం లేదు, కానీ మబ్బుగా ఉంది.
కరాటే పక్కన గ్రౌండ్లో
గ్రౌండ్లో కరాటే. నైని వెళ్తావా? ఏ స్కూల్లో నేర్పుతున్నారా?
స్కూల్లో నేర్పుతున్నారంట కదా, టైక్వాండో Weekly 2 classes.
Taekwondo. Okay okay. అమ్మో పడిపోతుంది. ఈరోజు లంచ్ లేదు నీకు, హాఫ్ డేస్ హ్యాపీ కదా. స్నాక్స్ మరి పెట్టి నువ్వు తినేయాలి, ఓకేనా?
ఫుల్ ఫైట్ ఇదిగో ఫోటో
ఓకే. అమ్మోయ్ గట్టి కొట్టేవే,
అవుతుంది.
ఇద్దరికీ నొప్పి వస్తుంది. అమ్మోయ్.
ఇంకా హెన్నా అదంతా కూడా అప్లై చేసేసుకున్నానండి. ఈలోగా మా పాపను కూడా స్నానానికి పంపించి స్నానం చేసామని చెప్పేసి అన్నాను. నాకు మెయిన్గా వైట్ హెయిర్ అదంతా కూడా చెంపల దగ్గర అయితే ఉంటుందండి. సో ఇంకా దాని గురించే పెట్టుకోవాలి. నాకు హెన్నా పెట్టుకోవాలంటే ఎంత బద్ధకమో, అసలు చాలా బద్ధకము. మంత్లీ వన్స్ లేదంటే 1 మంత్ 15 డేస్కి ఒకసారి అలా పెట్టుకుంటూ ఉంటాను. ఒకరోజు హెన్నా పెట్టుకున్నాను అనుకోండి, దాని తర్వాత రోజు అయితే ఇండిగో అనేది పెట్టుకుంటూ ఉంటాను అనమాట. హెన్నా పెట్టుకున్నాను కదా, ఒక గంటన్నర సేపు అయితే ఇంకా ఉంచుకుని తర్వాత నార్మల్ వాటర్తో హెయిర్ వాష్ అనేది చేసేసుకుంటూ ఉంటాను. అండ్ పాప స్నానం చేసేసింది, అలాగే తనకు కూడా రెడీ చేసేసాను. ఎందుకంటే జళ్ళవన్నీ కూడా వేసి యూనిఫామ్ అదంతా కూడా వెయ్యాలి కదండి, రెడీ చేయాలి కదా. సో ఇంక నేనే చేస్తూ ఉంటాను అనమాట. సో ఇంక పాపకి బ్రేక్ఫాస్ట్ అదంతా కూడా పెట్టేశాను. ఒక పక్కన వాళ్ళ డాడీ అయితే తినిపిస్తూ ఉన్నారు. అండ్ ఇంకా హెన్నా పెట్టుకున్నాను కదా, ఇల్లు అదంతా కూడా క్లీన్ చేసేసుకున్నాను. ఇంకా ఏం పని ఉన్నది ఈరోజు, లంచ్ అదంతా కూడా అప్పుడే ప్రిపేర్ చేయవలసిన అవసరం లేదు కదా అని చెప్పేసి ఇంకా టైం ఉన్నది కదా అని ఇంకా నేను కూడా బ్రేక్ఫాస్ట్ అయితే చేసేస్తున్నాను. చాలా రోజుల తర్వాత టమాటా పచ్చడి చేయడం మూలన మా పాపకైతే చాలా బాగా నచ్చింది. నాకు కూడా చాలా చాలా బాగా నచ్చిందండి. ఏంటో రెగ్యులర్గా చేసుకునేటప్పుడు కన్నా ఎప్పుడో ఒకసారి చేసుకుంటేనే దాని టేస్ట్ అనేది బాగా అనిపిస్తూ ఉంటుంది. మా పాప అయితే స్కూల్కి వెళ్ళడానికి రెడీ అయిపోతుంది.
అయిపోయి ఈ హ్యాండ్, ఆ హ్యాండ్.
ఎలాగా?
రెండు చేతులు ఎలా పెట్టి
అవును సార్.
మళ్ళా ఫాస్ట్గా.
లాస్ట్ లాస్ట్.
ఉండు, అప్పుడే కాదు, వెళ్ళు వెళ్ళు బయటికి వెళ్ళు.
బాయ్ చెప్పు.
బాయ్.
బాయ్.
స్నాక్స్ బాక్స్ ఇంగో ఇక్కడ పెట్టా ఫస్ట్ దాంట్లో స్నాక్స్ బాక్స్, ఓకేనా?
ఇచ్చు, బాయ్ చెప్పు.
బాయ్.
బాయ్ చేత్తో చెప్పు.
అదే బాయ్.
బాయ్. బాయ్.
సో ఇంకా మా పాప కూడా ఇంకా స్కూల్కి అయితే వెళ్ళిపోయిందండి. మా పాపకు కూడా ఎగ్జామ్స్ జరుగుతున్నాయి కదా, ఆల్ the best అయితే చెప్పండి. స్కూల్ నుంచి వస్తూ వస్తూ ఇక్కడ తోటకూర తీసుకొచ్చారు.
7 8 8 ఇచ్చినట్టు మీకు 30 రూపాయలు అనుకుంటా. 20కి అయితే 5 సరిపోవు కదా, ఇదైతే ఫుల్ వస్తుంది.
ఎంత ఇది?
30 8 కట్టలు.
30 రూపాయలదా? ఇంకో ఇక్కడికి ఇలా కట్ చేసేసి ఆ పైన కట్.
ఇంకా ఇక్కడ అయితే తోటకూర అదంతా కూడా మా వారు అయితే కట్ చేసి ఇచ్చేసారు. సో విన్నారు కదా, 30 రూపాయలకి 8 కట్టలంట. అది కూడా చిన్న సైజు కట్టల్లా అయితే ఉన్నాయండి, సన్నగాని. చాలా రోజులు అయిపోయింది. సో ఈ రోజు అయితే తోటకూర ఫ్రై చేద్దామని చెప్పేసి ఇంకా డిసైడ్ అయితే అయిపోయామన్నమాట. సో ఎనీ ఆకుకూర మనం కట్ చేసి కుక్ చేసేటప్పటికల్లా చాలా తక్కువ ఉంటుంది కదా, ముందు చూసేటప్పుడు ఎక్కువగా అనిపిస్తూ ఉంటుంది. కానీ వంటదంతా కూడా అయిపోయిన తర్వాత ఆకుకూరతో చేసింది ఏ రెసిపీ అయినా సరే చాలా కొంచెం ఉంటుంది. సో ఆ ఆకుకూర అదంతా కూడా ఆయన కట్ చేసి ఇచ్చేసారు. కానీ 4-5 సార్లు మట్టి పోయేంత వరకు నీట్గా వాష్ చేసి అందులో వాటర్ వేసేసి ఇలాగ స్టవ్ ఆన్ చేసి బాయిల్ చేసేస్తున్నాను తోటకూర అదంతా కూడా. తోటకూర ఫ్రై చేసేటప్పుడు కంపల్సరీగా నేను బాయిల్ చేసి ఫ్రై చేస్తూ ఉంటానండి, కొంచెం పసరవాసన లేకుండా ఉంటుందని చెప్పేసి. అండ్ పాలవన్నీ కూడా చల్లారిపోయినాయి, ఫ్రిడ్జ్లో అయితే పెట్టేశాను. అండ్ హెన్నా పెట్టుకున్నాను కదా, ఇంకా హెయిర్ వాష్ కూడా చేసేసుకుని స్నానం చేసేసి ఇంక వంట దగ్గరికి అయితే వచ్చేసానండి. ఇదైతే సున్నుండల పిండి. ఒకసారి ఊరు వెళ్ళినప్పుడు అయితే మమ్మీ సున్నుండల పిండి అదంతా కూడా ప్రిపేర్ చేసి అయితే ఇచ్చిందనమాట. అంటే సున్నుండల పిండి అంటే మనం మినపప్పు బియ్యం అదంతా కూడా డ్రై రోస్ట్ చేసుకుని మిల్క్ ఇచ్చేసుకుంటూ ఉంటాం కదా, అందులోనే ఆ పౌడర్లోనే షుగర్ పౌడర్ కూడా ఇంకా మమ్మీ మెజర్మెంట్ ప్రకారం కలిపేసి అయితే ఇచ్చేసింది. ఎప్పుడన్నా సరే కావాలి తినాలి స్వీట్ అన్నప్పుడు ఇలా అప్పటికప్పుడు చేసుకోండి అని చెప్పేసి ఇచ్చిందనమాట. అదంతా కూడా నేను ఇలాగ ఒక డబ్బాలో పెట్టేసుకుని ఫ్రిడ్జ్లో అయితే పెట్టుకుంటాను. సో ఈరోజు ఎందుకో కొంచెం స్వీట్ తినాలనిపించింది, అందు గురించి అని చెప్పేసి ఒక 10 సున్నుండలు అన్నా సరే కలుపుకుందాము అని చేసుకుని ఇలా అయితే పౌడర్ అదంతా కూడా కంచంలోకి అయితే వేసుకుంటున్నాను. నెయ్యి అదంతా కూడా ఇందాకే వేడి చేసి అయితే పెట్టుకున్నానండి, వేడిగా ఉన్నది. సో ఇక్కడైతే నెయ్యి అదంతా కూడా కొంచెం కొంచెంగా వేసుకుంటూ ఈ సున్నుండల పౌడర్ అదంతా కూడా నేతిలోకి బాగా మిక్స్ అయ్యేటట్టు ఈ విధంగా అయితే కలుపుకోవాలి. సో ఇలా నేను సున్నుండలు చేసుకోవడం అయితే ఇదే ఫస్ట్ టైం అండి. ఎప్పుడైనా సరే మమ్మీ వాళ్ళ ఊరు వెళ్ళినప్పుడు మమ్మీ వాళ్ళ ఇంటికి మమ్మీ వాళ్ళే ప్రిపేర్ చేసేసి అయితే ఇచ్చేస్తారు. ఈసారి అయితే పౌడర్లా అయితే ఇచ్చి పంపించింది అనమాట. నా దగ్గర కూడా నెయ్యి అదంతా కూడా బాగానే వస్తుంది కదా, నేనే చేసుకుంటాను, నాకు ఇలా పౌడర్ ఇచ్చే అంటే ఇలా ఇచ్చేసింది. చూస్తున్నారు కదా, నెయ్యి అదంతా కూడా వేసేసాను. ఇంకా దాని తర్వాత ఈ నెయ్యి అదంతా కూడా ఈ పిండికి బాగా మిక్స్ అయ్యేటట్టు ఇలా కలిపేసి ఇదంతా కూడా చక్కగా ఇలా చేత్తో నొక్కుకుంటూ మనం ఉండ సైజులో అయితే మనకి ఎంత సైజు కావాలో అంత సైజు అనేది మనం సున్నుండలు అనేది ప్రిపేర్ చేసుకుంటే చాలా చాలా బాగుంటుంది. ఇలా పిండి అంతా కూడా రెడీగా అయితే ఉన్నదనుకోండి, ఎప్పుడు కావాలంటే అప్పుడు మనకు స్వీట్ తినాలనిపించినప్పుడు ఇలా ఈ పిండిలో కొంచెం నెయ్యి అనేది వేసేసుకుని చక్కగా అప్పటికప్పుడు సున్నుండలు అనేది చుట్టేసుకుని మనం స్వీట్ అనేది ఎంజాయ్ చేసేయచ్చు. సో ఇలాగా చేత్తో సున్నుండలు అవన్నీ కూడా చుడుతుంటే మంచిగా అనిపిస్తూ ఉన్నదన్నమాట. నేను ఫస్ట్ టైం కదా చుట్టడం, ఇందులో నెయ్యి కూడా కొంచెం ఎక్కువ పడిందండి. ఇలా బాగా చేత్తో నొక్కుతా ప్రెస్ చేస్తూ సున్నుండలు అవన్నీ కూడా చుడుతూ ఉంటే కొంచెం నెయ్యి అదంతా కూడా లైట్గా పైకి వస్తూ ఉన్నట్టు అయితే అనిపించింది. లైట్గా కొంచెం ఎక్కువైనా సరే పర్వాలేదులేండి. మొత్తం సున్నుండలు అవన్నీ కూడా చుట్టేసిన తర్వాత ఒక గంట సేపు అలా బయటకు వదిలేసామనుకోండి గాలికి, అప్పుడు సున్నుండలు అవన్నీ కూడా గట్టిపడిపోతాయి అన్నమాట. సో సున్నుండలు అయితే నాకు చాలా చాలా ఇష్టం. అందులో ఏంటంటే కొంచెం అంగుడికి అంటుకుంటూ ఉంటేనే నాకు తినాలనిపిస్తూ ఉంటుందన్నమాట. ఇలా మొత్తం అంతా కూడా సున్నుండలు చుట్టేసుకున్నాను. ఇంకా దాని తర్వాత ఇంకా ఆఫ్టర్నూన్ లంచ్కి తోటకూర ఫ్రై అదంతా కూడా ప్రిపేర్ చేసేసాను. ఇంకా ఫ్రై ఏ విధంగా చేశానో అదంతా కూడా ఏమీ షూట్ చేయలేదులేండి. ఇంకా ఈ తోటకూర ఫ్రైతో పాటు ఈ రోజు అయితే మా పాప స్కూల్కి వెళ్ళేటప్పుడు మరీ మరీ అయితే చెప్పింది, ఇంట్లో ములక్కాళ్ళు అయితే ఉన్నాయండి, సో ఇంకా పప్పుచారు కానీ సాంబార్ కానీ చేయి మమ్మీ అంటే సరే అని చెప్పేసి ఈ రోజు అయితే పప్పుచారు అయితే చేసేసాను. సో ఇంకా ఆల్మోస్ట్ అయితే అయిపోయింది, ఇంక స్టవ్ ఆఫ్ చేసేయడమే. సో చూసారు కదా, ఓవరాల్గా సున్నుండలు అవన్నీ కూడా కంప్లీట్ అయిపోయినాయి చుట్టేయడము. ఇప్పుడైతే టేస్ట్ చేసి అయితే ఎలా ఉన్నాయో చెప్తాను వినండి.
బాగుందా?
ఎక్కువ నెయ్యి వేసాం కదా, నాలుక అంటుకుంటుంది. ఆరాలి.
ఓకే. ఓకే.
ఇంకా ఆఫ్టర్నూన్ లంచ్ అదంతా కూడా ప్రిపరేషన్స్ కంప్లీట్ అయిపోయినాయి కదండి. సో ఇంకా మా పాపకి ఈ రోజు నుంచి ఎగ్జామ్స్ అని చెప్పేసి అన్నాను కదా, హాఫ్ డేస్ అనమాట. సో ఇంకా తన్ని స్కూల్ దగ్గరికి వెళ్ళి తీసుకురావాలి. ఇంకా స్కూల్ దగ్గరికి వెళ్ళి తీసుకువస్తున్న దారిలో అయితే మా వారైతే డ్రాగన్ ఫ్రూట్ అవన్నీ కూడా తీసుకొచ్చారు. చాలా రోజుల నుంచి నా వెనక అడుగుతుంది డ్రాగన్ ఫ్రూట్ కావాలి కావాలి అని చెప్పి. ఇంకా మేమే తీసుకోవడం అయితే ఇంకా కుదరటం లేదండి. ఎక్కడ చూసినా సరే ఈ డ్రాగన్ ఫ్రూట్ అనేది బాగా ఎక్కువగా కనిపించేస్తూ ఉన్నది. రోడ్డు సైడ్ అయితే బండ్ల మీద పెట్టేసి అమ్ముతూ ఉన్నారు. మొత్తానికైతే ఇంకా స్కూల్ దగ్గర నుంచి వస్తూ వస్తూ ఇంకా ఇక్కడ అయితే తీసుకున్నారనమాట. సో ఇవైతే మొత్తం 200 రూపీస్ అండి. 200 రూపీస్కి 5 వచ్చినాయి అనమాట డ్రాగన్ ఫ్రూట్. డ్రాగన్ ఫ్రూట్లో లోపల పింక్ కలర్ అలాగే వైట్ కలర్లో అయితే ఉంటాయి కదా. సో ఇదైతే పింక్ కలర్ అనమాట. చూడ్డానికైతే చిన్న సైజులోనే ఉన్నదిలేండి. వైట్ కలర్ ఉంటే కొంచెం పెద్ద సైజులో ఏమన్నా అనిపిస్తూ ఉంటుందేమో. సో మొత్తం ఈ 5 డ్రాగన్ ఫ్రూట్స్ 200 రూపీస్ అనమాట. అంటే ఈచ్ వన్ 40 రూపీస్ అయితే పడింది. ఈ మధ్యన అంతా కూడా మామిడి పళ్ళు అలాగే నేరేడు పళ్ళు, మనకి పనస తొనలు అవన్నీ కూడా అమ్ముతూ ఉన్నారు కదా. సో అవన్నీ కూడా ఇంకా తింటూ ఉన్నాము. సో ఇంకా తినడంతో ఈ డ్రాగన్ ఫ్రూట్ అదంతా కూడా అడుగుతున్నా సరే అశ్రద్ధ అయితే చేసేసాం. మొత్తానికి అయితే ఇంకా దానికి కనిపించింది, ఈరోజు కొంటారా కొనరా అని చెప్పేసి అన్నదంట. సరే అని చెప్పేసి ఇంక మా వారైతే తీసుకున్నారు. సో కట్ చేయడం అయితే చాలా ఈజీగా అయితే ఉన్నదండి, భలే స్మూత్గా అయితే ఉన్నాయి. సో ఇలా కట్ చేసేసి ఇంకా వచ్చిన వెంటనే అన్నం కంటే ముందుగానే ఫస్ట్ 9కి అయితే ఈ డ్రాగన్ ఫ్రూటే తింటానని చెప్పేసి అన్నది. సో దాని గురించి అని చెప్పి ఇదైతే కట్ చేసేసి అయితే పెట్టేశాను. స్వీట్గా అయితే ఉన్నదండి, బాగుందన్నమాట. సో అదండి ఈరోజు వీడియో. మీకు ఎలా అనిపించింది, నచ్చిందా? నచ్చినట్లయితే లైక్ చేయండి friends. Thanks for watching. Love you all. Take care. Bye.